హైదరాబాదులోని గాంధీ భవన్ లో రుణమాఫీ కార్యక్రమం సందర్భంగా పెద్ద ఎత్తున కాంగ్రెస్ శ్రేణులు సంబరాలు జరుపుకోవడం, మిఠాయిలు పంచి బాణాసంచాలు పేల్చి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జిందాబాద్ అంటూ కార్యకర్తలు పెద్ద ఎత్తున నినాదాలు. రుణమాఫీ అనేది చారిత్రాత్మకమైన రోజు అని కూడా వారు స్పష్టం చేశారు.
కాంగ్రెస్ రాష్ట్ర కార్యాలయం హైదరాబాద్లోని గాంధీ భవన్ లో భారీగా సంబరాలు జరుపుకోవడం జరిగింది. ఈ రోజు తొలి దశ రుణమాఫీ కావడంతో కాంగ్రెస్ శ్రేణులు పట్టరాని ఆనందాన్ని వ్యక్తం చేశారు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాట తప్పకుండా స్పష్టం చేశారు. ప్రభుత్వం 2 లక్షల రూపాయల రైతు రుణమాఫీ చేస్తున్న సందర్భంగా బాణసంచా కాల్చి మిఠాయిలు పంచుకొని సంబరాలు చేసిన కాంగ్రెస్ శ్రేణులు పెద్ద ఎత్తున కాంగ్రెస్ కు పార్టీకి ముఖ్యమంత్రికి అనుకూలంగా నినాదాలు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఏఐసీసీ ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి, ప్రచార committee chairman Madhu Yashki, fishermen corporation chairman Mettu Sai, DCC అధ్యక్షులు రోహిన్ రెడ్డి, అధికార ప్రతినిధులు సత్యం, శ్రీరంగం, కమల్ తదితరులు పాల్గొన్నారు.